Welcome to Azad news. ఈ రోజు మెదక్ పట్టణ కేంద్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొమరయ్య అంజిరెడ్డి గెలిచిన సందర్భంగా రామ్దాస్ చౌరస్తా వద్ద బీజేపీ శ్రేణులు టపాకాయలు కాల్చి స్వీట్లు పంపిణీ చేసుకుని విజయోత్సవాలు చేసుకున్నారు.
ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మీడియాతో మాట్లాడుతూ రానున్న తెలంగాణ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అత్యధిక సంఖ్యలో సీట్లు గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. మేమంతా ప్రజాసేవకు అంకితం అవుతున్నామని చెప్పారు. ప్రజాసేవలో భాగస్వామ్యులు అవుతామని అన్నారు. ఇప్పుడు ప్రతి గ్రామంలో కాషాయ జెండా కనిపిస్తోందన్నారు. కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరూ ఆకర్షితులతో ఓటర్లు ఎమ్మెల్సీలుగా గెలిపించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు నాయని ప్రసాద్, మహిళా మోర్చా అధ్యక్షురాలు బేడ వీణ, బీజేవైఎం అధ్యక్షులు సతీష్ పటేల్, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా మరి మెదక్ జిల్లా పక్షాన ఎమ్మెల్సీ అభ్యర్థులు టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి కొమరయ్య గారికి మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి ముందుగా వాళ్ళిద్దరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మెదక్ జిల్లా పక్షాన. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో మరి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మెదక్ రావడము, భారీ మీటింగ్ ఏర్పాటు చేయడము, మరి అదేవిధంగా మన Medak M P parliament M P Madhavaneni Raghunandan Rao గారు కూడా చాలాసార్లు ఇక్కడ చిన్న చిన్న మీటింగులు, గెట్ టుగెదర్లు, ఎందుకంటే మేధావుల యొక్క ఈ ఓటింగ్ కాబట్టి వీళ్లకు ఒక మర్యాదపూర్వకమైన ప్రచారం ఉండాలి తప్ప మరి వేరే ఉండొద్దనే ఉద్దేశంతో వారు కూడా చాలా కష్టపడి మరి ఈ యొక్క చాలా మీటింగులు ఏర్పాటు చేసి చాలామంది టీచర్స్ని అయితేనేమి గ్రాడ్యుయేట్స్ని అయితేనేమి కలవడం జరిగింది.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్ ఎమ్మెల్సీ అయితేనేమి, గ్రాడ్యుయేట్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అయితేనేమి, భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి నరేంద్ర మోడీ గారు ఆశీర్వదించినటువంటి ఇద్దరు అభ్యర్థులు కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల ఎన్నికల్లో భారీ విజయం సాధించినటువంటి బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఓటరు మహాశయులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ యొక్క అభివృద్ధి ఏదైతుందో నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలకు ఆకర్షితులై నరేంద్ర మోడీ గారి సారథ్యంలో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే ఈ తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడుతున్నటువంటి ఒక గొప్ప విశ్వాసంతో ఓటరు మహాశయులందరూ కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఓట్లు వేసినందుకు.